Nepal ప్రపంచవ్యాప్తంగా పత్రికలలో ప్రధాన శీర్షిక. నేపాల్ హిమాలయ రాజ్యం, బుద్ధుడు నడయాడిన నేల, బుద్ధుడు పుట్టిన నేల, ప్రపంచానికి శాంతి సందేశాన్ని పరివ్యాప్తి చేసిన బుద్ధుడు. నేపాల్ మావోయిస్టు పార్టీ అధికారాన్ని చేపట్టిన దేశం. నేపాల్ రాజరికం, రాజు మాత్రమే అధికారాలన్నిటిని తన చేతుల్లో పెట్టుకొని ప్రజలకు ఎలాంటి హక్కులు లేకుండా చేసిన రాజ్యం. నేపాల్ తొంభై శాతం హిందూ మతం, తొంభై శాతం ప్రజలు హిందువులుగా ఉండే దేశం. నేపాల్ భారతదేశానికి సరిహద్దు. ఇన్ని ప్రత్యేకతలున్న నేపాల్ ఇవాళ ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. ప్రపంచంలో ప్రతి ఒక్కరూ, మీడియా చూసే వాళ్ళందరూ ఆ దేశం గురించి ఆలోచిస్తున్నారు. ఏమైంది నేపాల్కు? జంజీ ఉద్యమం, విద్యార్థి యువతరం లేవదీసిన ఉద్యమం. అంటే పంతొమ్మిది వందల తొంభై ఏడు తర్వాత జన్మించి రెండు వేల పన్నెండు, తొంభై ఏడు నుంచి రెండు వేల పన్నెండు మధ్యన జన్మించిన తరమని. సామాజిక మాధ్యమాలు, కంప్యూటర్, ఇంటర్నెట్ ఇలాంటి సాధనాలన్నీ తమ చేతుల్లోకి వచ్చిన తర్వాత జన్మించిన జనరేషన్. ప్రపంచీకరణ, ప్రపంచమంతా గ్లోబలైజేషన్ వ్యాపించిన కాలం తర్వాత జన్మించిన జనరేషన్. వీరు గత వారం రోజులుగా నేపాల్లో ఒక ఉద్యమాన్ని ముందుకు తీసుకొచ్చారు. ఈ ఉద్యమమే ప్రపంచ ప్రజలని ఆకర్షించింది, ఆలోచింపజేసింది, వ్యాఖ్యానింపజేస్తుంది, చర్చింపజేస్తుంది. మిగతా దేశాలు కూడా భయపడుతున్నాయి, రేపు ఇలాంటి సంఘటన, ఇలాంటి ఉద్యమం మా దేశంలో వస్తే ఏమిటి పరిస్థితి అని ఆందోళన చెందుతూ ఉన్నాయి. మనందరికీ తెలుసు, ఆధునిక నేపాల్, ప్రాచీన నేపాల్ రెండుగా విభజన చేస్తే చాలా పెద్ద చరిత్ర. ఆ చరిత్రలోకి వెళ్ళవలసిన అవసరం లేదు. కనీసం వంద సంవత్సరాల చరిత్ర తీసుకున్న ఇంగ్లాండ్ పరిపాలనలో భాగంగా నేపాల్ ఉండింది. ఇంగ్లాండ్కు ఒక వలస. భారతదేశం ఎలాగో నేపాల్ అలాగే. కానీ పంతొమ్మిది వందల ఇరవై మూడు ఇరవై నాలుగులోనే ఇంగ్లాండ్ నుంచి స్వయం అధికారాన్ని పొందిన దేశం నేపాల్. రాజు తన చేతుల్లోకి అధికారాన్ని తీసుకున్నాడు. నేపాల్ జనాభా ఈనాటికి రెండు కోట్ల తొంభై లక్షలు. నేపాల్లో ఉండే ప్రజలు వేటి మీద ఆధారపడి జీవిస్తున్నారు? వ్యవసాయ రంగం ఎనభై శాతం వ్యవసాయ రంగం మీద ఆధారపడి జీవిస్తున్నారు. మూడు శాతం పారిశ్రామిక రంగం మీద, పరిశ్రమల మీద ఆధారపడి జీవిస్తున్నారు. మిగతా సేవా రంగం మీద ఆధారపడి జీవిస్తున్నారు. అక్కడ పండే పంటలు వరి, మొక్కజొన్న, జనపనార, పాల ఉత్పత్తులు, పశుమాంసం, ఇవన్నీ భారతదేశంలో కూడా ఉత్పత్తి అవుతూ ఉంటాయి. ఇలాంటి ఒక భౌగోళికత కలిగినటువంటి దేశం, ఇలాంటి లక్షణాలు కలిగిన దేశం ఇవాళ అతి చిన్న దేశం పోల్చుకుంటే తెలంగాణ కంటే చిన్న దేశం ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. ఉద్యమం వలన ఆకర్షించింది. ఈ ఉద్యమం ఎందుకు వచ్చింది? దేనికైనా ఒక చారిత్రక గమనం ఉంటుంది, తక్షణ కారణాలు ఉంటాయి. ఏవైనా మనకు అనిపిస్తుంది, వినిపిస్తుంది. ఏమిటి? సామాజిక మాధ్యమాల మీద ఆ దేశ ప్రధానమంత్రి ఓలీ ఆంక్షలు విధించాడని, సుప్రీంకోర్టు దాన్ని సమర్థించిందని, ఆ సామాజిక మాధ్యమాల మీద ఆంక్షలు విధించటం వలన కోపోద్రిక్తులైన యువతరం రోడ్ల మీదకి వచ్చారని మనకు వినిపిస్తున్నది. అంత మాత్రమేనా? ఇంత చిన్న కారణం వలన అఫ్కోర్స్ సామాజిక మాధ్యమాలు అనేవి ఇవాళ ప్రతి ఒక్కరి చేతుల్లో ఉన్నాయి కనుక, మెజారిటీ జనాభా చేతుల్లో ఉన్నాయి, అవసరంగా మారిపోయాయి కనుక వాటి మీద ఆంక్షలు విధించటం వలన తక్షణంగా ఉద్యమం ముందుకు రావచ్చు. కానీ ఆ అంశం మాత్రమే అయితే ఇంత పెద్ద ఉద్యమం జరగవలసిన అవసరం ఉంటుందా ఆలోచించాలి. మీకు ఒక ముప్పై సంవత్సరాల చరిత్రని మేము ముందు ఉంచుతాను నేపాల్కు సంబంధించి. పంతొమ్మిది వందల తొంభై నుంచి చూస్తే నేపాల్లో చాలా పరిణామాలు జరిగాయి. ఈ పరిణామాలన్నింటిలో అక్కడి రాజరిక ప్రభుత్వం కూలిపోయి రాజ్యాంగబద్ధ పరిపాలన, ప్రజాస్వామ్యబద్ధ పరిపాలన రావాలని కోరుకున్నారు. మేధావులు కోరుకున్నారు, బుద్ధిజీవులు కోరుకున్నారు, ప్రజా సంఘాల నాయకులు కోరుకున్నారు. అక్కడ కమ్యూనిస్టు పార్టీ ఉంది చాలా రోజుల నుంచి. ఆ కమ్యూనిస్టు పార్టీ కోరుకున్నది. ఇటు భారతదేశం, అటు చైనా, ఇటు నేపాల్. భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీ ఉన్నది, చైనాలో కమ్యూనిస్టు పార్టీ అధికారంలోకి వచ్చి చాలా కాలం పరిపాలించింది, ఇప్పటికి పరిపాలిస్తుంది. నేపాల్లో కూడా కమ్యూనిస్టు పార్టీ ఉన్నది. అయితే చైనాలో ఒక రాజ్యాంగం ఉన్నది, కమ్యూనిస్టు పార్టీకి అనుకూలమైన రాజ్యాంగం. భారతదేశంలో రాజ్యాంగం ఉన్నది, ప్రజాస్వామ్యం, పార్లమెంటు విధానం చెప్పే రాజ్యాంగం. మరి నేపాల్కి ఎందుకు రాజ్యాంగం లేదు అనే ప్రశ్న ముందుకొచ్చినప్పుడు అక్కడి కమ్యూనిస్టు పార్టీ ఒక పెద్ద ఉద్యమాన్ని నిర్మాణం చేసింది. పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు కాలంలో ప్రచండ బాబురావు నాయకత్వంలో Nepal communist party, Maoist party సాయుధ పోరాటాన్ని కొనసాగించింది. పది సంవత్సరాల సాయుధ పోరాటాన్ని కొనసాగిస్తే అందులో పదిహేడు వేల మంది మరణించారు ఆ పోరాటంలో. సాయుధ పోరాటం వలన మొత్తం దేశాన్ని తన చేతిలోకి తీసుకున్నది, సమాంతరమైన ప్రభుత్వాన్ని నడిపింది. అక్కడ మావోయిస్టు పార్టీ ఏదనుకుంటే అది అమలయ్యే ఒకానొక స్థితిలోకి వెళ్ళింది. అయితే ప్రపంచంలో చాలా పరిణామాలు మారాయి. నిజానికి భారతదేశంలో పంతొమ్మిది వందల ఎనభైలో పీపుల్స్ వార్ పార్టీ ఏర్పడితే పీపుల్స్ వార్ పార్టీ దగ్గరికి వచ్చి చాలా విషయాలు తెలుసుకొని పీపుల్స్ వార్ పార్టీ ఇచ్చిన ఆయుధాలు తీసుకొని వెళ్ళి నేపాల్లో సాయుధ పోరాటం జరిగింది. పది సంవత్సరాలు ఆ పోరాటం వలన దేశంలో మౌలికంగా చాలా మార్పులు వచ్చాయి. ప్రజల ఆలోచన విధానంలో మార్పు జరిగింది, సంపద విషయంలో చర్చ జరిగింది, రాజు విషయంలో చర్చ జరిగింది, ప్రజాస్వామ్యం విషయంలో చర్చ జరిగింది. విస్తృతంగా గ్రామ స్థాయి వరకు ఆ చర్చ వెళ్ళిపోయింది. సమాజంలో చైతన్యం రావాల్సిన అవసరం ఆనాటి సమాజం గుర్తించింది. ఆ దానికి మావోయిస్టు పార్టీ ప్రేరకంగా పనిచేసింది. అయితే మావోయిస్టు పార్టీ అతి త్వరలోనే సాయుధ పోరాటాన్ని విరమణ చేసి ఎన్నికల్లోకి వచ్చింది. ప్రచండ ఆ దేశ ప్రధానమంత్రి అయ్యాడు. సరిగ్గా రెండు వేల పదిలో సాయుధ పోరాట విరమణ జరిగితే ఇవాళ రెండు వేల ఇరవై ఐదులో పదిహేను సంవత్సరాల కాలం మారింది. ఈ పదిహేను సంవత్సరాల కిందట ప్రచండ ఆ దేశ యువతరానికి ఆరాధ్యుడు, అడ్మైరింగ్. ఇవాళ ఈ జంజీ యువత ప్రచండ మీద కూడా తీవ్రమైన విమర్శలు పెట్టింది.
బాబురావు మీద కూడా తీవ్రమైన విమర్శలు పెట్టింది. ఎందుకు? ఎవరైనా సరే వాళ్ళు కమ్యూనిస్టు పార్టీ నాయకులైనా, మావోయిస్టు పార్టీ నాయకులైనా, విప్లవకారులైనా, సంఘ సంస్కర్తలైనా, సామాజికవేత్తలైనా, మేధావులైనా ఎస్టాబ్లిష్మెంట్లో భాగమైన తర్వాత ఖచ్చితంగా ఎస్టాబ్లిష్మెంటు మకిలి అంటుతుంది. ప్రధానమంత్రి అయిన తర్వాత రాజ్య వ్యవస్థలో భాగమయ్యాడు, రాజ్యాంగ వ్యవస్థలో భాగమయ్యాడు. తొంభై ఐదు తొంభై ఆరు కాలంలో రాజ్యాంగబద్ధ ప్రభుత్వం రావాలి, రాజరికం పోవాలి అని వాళ్ళు మొదలుపెట్టిన పోరాటం కొన్నాళ్ళకి రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదిలో రాజ్యాంగం మీద చర్చ జరిగి రాజ్యాంగం రూపొందించడానికి కావలసిన ప్రాతిపదిక ఏర్పడింది. ఆ ఒప్పందంలో భాగంగానే సాయుధ పోరాట విరమణ జరిగింది. తర్వాత అధికారంలోకి వచ్చారు. రెండు వేల పదిహేనులో రాజ్యాంగం అమల్లోనికి వచ్చింది. సరిగ్గా మళ్ళీ ఇప్పుడు ఈ యువత ఏం డిమాండ్ పెడుతుంది గమనించండి. రాజ్యాంగానికి సంబంధించిన డిమాండే ఉన్నది. ఆ దేశంలో నేపాల్లో ప్రజలు నేరుగా ఎన్నుకునే ప్రభుత్వ అధినేత ఉండాలి, ప్రభుత్వంలో నిపుణుల అయిన భాగస్వాములు ఉండాలి, చట్టాలన్నీ అంటే ప్రజా వ్యతిరేక చట్టాలన్నీ రద్దు చేసి ప్రజా అనుకూల చట్టాలను రూపొందించాలి, పారదర్శకంగా స్వతంత్రంగా ఎన్నికలు నిర్వహించాలి, కొత్త రాజ్యాంగం రూపొందాలి, ఆ కొత్త రాజ్యాంగంలో ప్రజల ఆకాంక్షలు ప్రతిబింబించాలి. ఇవి వాళ్ళ డిమాండ్స్, ప్రధానమైన రాజ్యాంగం చుట్టూ ఉండే డిమాండ్స్. ఇక రాజ్యాంగమానికి వెలుపల ఉండే చాలా డిమాండ్స్ ఉన్నాయి. ఏమిటవి? పెట్టుబడిదారులు, భూస్వాములు ఆ దేశ యువతరానికి పనికొచ్చే ఆర్థిక అభివృద్ధి నమూనాల్ని రూపొందించలేకపోయారు, ప్రభుత్వం రూపొందించలేకపోయింది. వ్యవసాయ రంగం ఉన్నప్పుడు వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేస్తే ఆ వ్యవసాయ రంగంలో అనేక మందికి ఉపాధి లభిస్తుంది. పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేస్తే అనేక మందికి ఉపాధి లభిస్తుంది. అక్షరాల ఏడు లక్షల నలభై నాలుగు వేల మంది యువత బతుకు తెరువు కోసం పొట్ట చేత పట్టుకొని బయటికి వెళ్ళిపోతుంది వివిధ దేశాలకి, అరబ్బు కంట్రీలకి. విచిత్రం ఏమిటంటే, వార్త విన్నాను నేను, ఉక్రెయిన్కు రష్యాకి యుద్ధం జరుగుతున్నది. ఈ రెండు దేశాల మధ్య జరిగే యుద్ధంలో నేపాల్ యువత నెలకి ఐదు లక్షల జీతం ఇస్తామని రష్యా ఆశ చూపెడితే ఆ యుద్ధంలోకి వెళ్ళి పాల్గొని చచ్చిపోతున్నారు. ఇవాళ ఒక న్యూస్ చదివాను, భారతదేశంలో ఉండే యువత ఎవ్వరు కూడా ఉక్రెయిన్ దేశంలో సైనికులుగా, రష్యా సైనికులుగా మారవద్దు అని భారత ప్రభుత్వం హెచ్చరించిన వార్త. భారత ప్రభుత్వమే ఇలా హెచ్చరించే పరిస్థితి ఏర్పడిందంటే నేపాల్ యువత సహజంగా పేదరికం వలన, నిరుద్యోగం వలన, ఆకలి వలన ఆ యుద్ధంలో భాగస్వాములై చచ్చిపోతున్నారు. కనుక నేపాల్లో ఉన్న యువత బతుకుదెరువు కోసం వలసపోతుంది. ఈ వలసపోయిన యువత ఆ దేశంలోనే వారికి కావలసిన పని చూపిస్తే వారి శ్రమ, వారి మేధస్సు, వారి శక్తి ఆ దేశానికి ఉపయోగపడితే దేశం అభివృద్ధి చెందుతుంది కదా. కానీ ఇప్పటి వరకు మారిన పదిహేను మంది రాజకీయ నాయకులు ప్రధానమంత్రుల్లో ఒక్కరు కూడా దేశం గురించి ఆలోచించిన దాఖలాలు కనిపిస్తలేవు. కానీ ఒకవైపు రాజకీయ నాయకులు, వారి పిల్లలు, బ్యూరోక్రసీ అంటే అధికారులు, సంపదని ప్రోగు చేసుకున్నారు, కేంద్రీకరించారు, విపరీతంగా సంపాదించారు. విలాసవంతమైన జీవితం, ఒక పూటకు తిండి గడవటమే కష్టమయ్యే పరిస్థితి ఒకవైపు ఉంటే మరోవైపు విలాసవంతమైన జీవితాలు. అందుకే యువతరంలో కోపం వచ్చింది, ఆవేశం వచ్చింది. సోషల్ మీడియా ఆంక్షలు విధిస్తే ఎక్కడో దుబాయ్లో ఉన్నటువంటి వాళ్ళు, వలసపోయినటువంటి వాళ్ళు తమ తల్లిదండ్రులతో వాట్సాప్లో మాట్లాడుకోవాలంటే, ఫేస్బుక్లో మాట్లాడుకోవాలంటే ఆ అవకాశం లేకుండా చేయటం అనేది సహజంగా కడుపు మండుతుంది, ఆవేశం వస్తుంది. ఫలితంగా ఉద్యమం మొదలైంది. అయితే ఈ ఉద్యమం ఒరిగడ్డి మంట లాంటిది. మనం చూస్తాం, ఒరిగడ్డి అగ్గిపుల్ల వేసి గీస్తే ఒకేసారి బగ్గున మండుతుంది. ఎంత వేగంగా మండుతుందో అంత వేగంగా చల్లారిపోతుంది. కానీ చంద్ర నిప్పులు కురిపించే ఉద్యమం కావాలి. చింతమొద్దును తీసుకొచ్చి అంటు పెడితే అది అంటుకున్న తర్వాత నిప్పుగా మారి వారం రోజులు నిప్పు ఆరిపోకుండా ఉంటుంది. చంద్ర నిప్పులు కురిపించే ఉద్యమం అంటే అది ఒరిగడ్డి మంట లాంటిది కాదు. నిజంగా ఆ దేశ యువత దేశంలో మేలు కోసం, ప్రజల బాగు కోసం, కన్నీరు తొనకని రోజు కోసం పోరాటాన్ని మొదలుపెట్టారు. ఆ పోరాటం పరిపూర్తి కావాలి. పరిపూర్తి కావాలంటే ఎంత ఆవేశంతో పార్లమెంటు మీద దాడి చేశారో, సుప్రీంకోర్టు మీద దాడి చేశారో, మాజీ ప్రధానమంత్రి ఇంటి మీద దాడి చేశారో, ఆయన భార్య చనిపోయేటటువంటి పరిస్థితి ఏర్పడిందో, సైన్యంతో తలపడి రోడ్ల మీద హోరాహోరీగా పోరాటం చేశారో, ఆ పోరాటం స్థిరంగా స్థిమితంగా మారవలసిన అవసరం ఉన్నది. లేకపోతే వృధా అవుతుంది. బంగ్లాదేశ్ ఉద్యమాన్ని చూసాం, శ్రీలంక ఉద్యమం చూసాం. బంగ్లాదేశ్లో రిజర్వేషన్ అమలుకు సంబంధించిన ఒక చిన్న ఇష్యూ ఆధారంగా మొత్తం అక్కడ అవినీతికి వ్యతిరేకంగా ఉద్యమం ప్రారంభమై ఆ దేశ అధ్యక్షురాలు పారిపోయే పరిస్థితి ఏర్పడింది. శ్రీలంక ఆర్థికంగా ఆ దేశం చితికిపోయి నిరుద్యోగం వలన, ఆర్థిక అసమానతల వలన, పేదరికం వలన యువత మొత్తం అధ్యక్ష భవనం మీద దాడి చేస్తే అధ్యక్షుడు పారిపోయాడు. బంగ్లాదేశ్లో పారిపోయినట్లే శ్రీలంకలో పారిపోయారు. ఇవాళ నేపాల్ పరిస్థితి అదే. అందుకే ఈ మండుతున్న యువత, ఈ జంజీ యువత, ఈ వాట్సప్ తరం, ఈ ఫేస్బుక్ తరం ఆవేశంతో ఉన్నారు, కోపంతో ఉన్నారు. కానీ ఆలోచన కూడా దానికి తోడు కావాలి. స్థిరంగా ఇప్పుడు సైనికులు తమ చేతుల్లోకి నేపాల్ను తీసుకున్నారు. అది ఎటన్నా టర్న్ తీసుకోవచ్చు, లేదా ఇంకెవరైనా జోక్యం చేసుకోవచ్చు. ఎందుకంటే నేపాలు అనే దేశంలో చాలా దేశాల కంపెనీలు అక్కడ పనిచేస్తున్నాయి. ఆ కంపెనీలు వారి సులభం కోసం ఆ దేశాన్ని ఉపయోగించుకోవాలని, అక్కడ యువతకు ఉపాధి దొరకకుండా, అక్కడ వ్యవసాయ రంగం అభివృద్ధి కాకుండా, అక్కడి పారిశ్రామిక రంగం అభివృద్ధి కాకుండా వారి మీద ఆధారపడే, విదేశాల మీద ఆధారపడే ఒక ఆర్థిక అభివృద్ధి నమూనా అమలవుతుంది కనుక ఆ దేశాలు జోక్యం చేసుకొని ఈ ఉద్యమాన్ని అణిచివేసే ప్రమాదం ఉన్నది.
అందుకే జాగ్రత్తగా తమ దేశాన్ని తాము నిర్మాణం చేసుకొని కేంద్రీకరించబడిన సంపదంతా, కొద్దిమంది చేతుల్లో కేంద్రీకరించబడిన సంపదంతా సమాజపరం కావాలి, సమానంగా పంపిణీ జరగాలి, నాణ్యమైన విద్య అందాలి. నాణ్యమైన విద్య ఉన్న చోటనే ఆ సమాజపు సంస్కారం పెరుగుతుంది, ఆలోచనలు పెరుగుతాయి, సమాజ అభివృద్ధి కోసం కావలసిన భావజాలం, భావధార ప్రవహిస్తుంది. నాణ్యమైన వైద్యం కావాలి. ఇలాంటి ఆ దేశంలో వ్యవసాయ రంగం అభివృద్ధి చెందాలి, పారిశ్రామిక రంగం అభివృద్ధి చెందాలి, సేవారంగం ఒకానొక ఆధారం ఆ దేశానికి. సేవారంగం సరిగ్గా అమలై విధి విధానాన్ని రూపొందించి ఆ దేశ ప్రయోజనాలు నెరవేర్చేటట్లు ఉండాలి. ఈ అన్ని డిమాండ్స్ నెరవేర్చుకునే వరకు నేపాల్ యువత వెన్ను చూపకుండా నిలబడాలని మనమందరం కోరుకుందాం. ఈ కోరికతో పాటు ఒక అలర్ట్ కూడా ఉందాం. అలర్టుగా కూడా ఉండవలసిన అవసరం ఈ దేశ పాలకులకి, భారతదేశ పాలకులకి. నియంతృత్వం పెరిగిన చోట, నిరుద్యోగం పెరిగిన చోట, ఆర్థిక అసమానతలు పెరిగిన చోట ఎప్పుడు ఎక్కడ మండుతుందో చెప్పలేము. రష్యా విప్లవం జరుగుతున్నప్పుడు లెనిన్ ఒక మాట అన్నాడు, యువతరం అంటే వాళ్ళు పేలడానికి సిద్ధంగా ఉన్న బాంబు లాంటి వాళ్ళు. చేయవలసిందల్లా కరెంటు కనెక్షన్ను సరిగ్గా తీసుకెళ్ళి, ప్లగ్ తీసుకెళ్ళి అందులో పెట్టే పని చేయాలి. కనుక యువతరం ఎప్పుడైనా పేలడానికి సిద్ధంగా ఉంటారు. చెరబండరాజు చెప్పినట్టే యువతరమా నవతరమా ఇదే అదును కదిలి రమ్ము, ఈ దేశానికి కళ్ళు నీవే కాళ్ళు నీవే అని చెరబండరాజు కవితాత్మకంగా ఆ యువతరాన్ని గురించి అంత గొప్పగా రాశాడు. కనుక భారతదేశంలో కూడా నియంతృత్వం వైపు ప్రయాణం మొదలైంది. పార్లమెంటరీ చట్టసభలు ప్రేక్షక పాత్ర వహించే పరిస్థితి ఏర్పడింది. ఒక ప్రతిపక్ష నాయకుడు బీహార్ రాష్ట్రంలో అధికార పార్టీ తమకు ఓట్లు వేయరనుకున్న చాలామంది పేర్లని ఓట్ల జాబితా నుంచి తీసివేశారని, కొన్ని లక్షల మంది ఓట్లు కోల్పోయారని, వాళ్ళు చనిపోయే బతికున్న వాళ్ళను కూడా చనిపోయారని చూయించారని దేశమంతా తిరుగుతూ మాట్లాడుతున్నాడు రాహుల్ గాంధీ. మరి రాజ్యాంగానికి పరిమితులు ఏర్పడ్డాయి, జర్నలిస్టులు జైల్లో ఉన్నారు, మేధావులు జైల్లో ఉన్నారు, రచయితలు జైల్లో ఉన్నారు, ప్రతిపక్ష పార్టీలు పార్లమెంట్లో కూర్చున్న వారి ప్రమేయం లేకుండా, వారి చర్చ లేకుండా, వారి అభిప్రాయాలు లేకుండా చట్టాలు రూపొందుతున్నాయి. నిరుద్యోగం విపరీతంగా పెరిగిపోయింది. కరోనా తర్వాత నిరుద్యోగం, ప్రైవేటు కంపెనీలు తమ ఆర్థిక భారాన్ని తగ్గించుకోవడానికి ఉద్యోగాలు తీసివేస్తున్నారు. ప్రభుత్వంలో ఉద్యోగాలు లేవు. సైన్యంలో కొత్త విధానాన్ని తీసుకొచ్చి శాశ్వత ఉద్యోగం లేకుండా చేశారు. రైల్వే ప్రైవేటీకరించబడుతుంది, బ్యాంకులు ప్రైవేటీకరించబడుతున్నాయి, ఎల్ఐసి ప్రైవేటీకరణకు దగ్గరగా ఉంది, విమానయానం ప్రైవేటీకరించబడింది. ఇట్లా ఉద్యోగాలు లేని ఒకానొక స్థితి భారతదేశంలో ఎనభై తొంభై కోట్ల యువత ఉన్న దేశంలో ఇక్కడి పాలకులు గుణపాఠం నేర్చుకొనకపోతే, నేపాల్ నుంచి గుణపాఠం నేర్చుకొనకపోతే సిద్ధంగా ఉండవలసి వస్తుంది మరొక ఉద్యమానికి.